ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలండి. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఎనిమిదో వాక్యంలో మధ్యలో కొంత మాటను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనిద్దాం. నీవు ఎవరంటండి? నీవు ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చును. ఆ బండతో మాట్లాడు, అది నీళ్ళిస్తుంది. ఏమండి, ఎక్కడన్నా బండ నీళ్ళు ఇస్తుందండి? మనం చూస్తున్నది బండే కావచ్చు, కానీ దేవుడు చూస్తుంది ఆ బండ ద్వారా నీకు కలిగేటువంటి నీరు, శ్రేష్టమైన నీరు, ఆశీర్వాదము. మనం కొంతమందిని చూసో, కొన్ని పరిస్థితులను చూసో, ఏంటి ఇటువంటి కఠినమైన పరిస్థితులు నాకు వస్తున్నాయి, కఠినమైన వారు నాకు ఎదురవుతున్నారంటే వారి ద్వారానే నువ్వు ఆశీర్వదింపబడుతున్నావు. వారి ద్వారా మంచి నీరు నీకు సమృద్ధిగా అనుగ్రహింపబడుతుంది. అటువంటి పరిస్థితుల ద్వారా నువ్వు మంచిగా తీర్చిదిద్దబడటానికి ఆ పరిస్థితులు వచ్చినాయి. కన్నీరు గారుస్తున్నారా? బాధపడుతూ బాధపడుతున్నారా? బాధపడొద్దు, కన్నీరు గార్చొద్దు. ఆ బండతో మాట్లాడు, సమృద్ధి నీరు నీకు అనుగ్రహించబడతా ఉంది. ఈ వాక్యం మనకు అర్థమవలాగున దేవాది దేవుడు మనతో మాట్లాడి ముచ్చటించిన దాన్ని బట్టి మనకు ఎటువంటి కష్టమైన పరిస్థితులు ఉంటే ఆ బండలతో మీరు మాట్లాడండి, ఆ పరిస్థితులతో మీరు మాట్లాడండి, ఆ స్థితిగతులతో మీరు మాట్లాడండి. ఆ పరిస్థితుల్లో నుంచే మంచి నీటిని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు, మంచి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. అట్టి ఆశీర్వాదానికి అర్హులుగా కారులుగా మనం ఉండులాగన అటువంటి పరిస్థితులతో మనం మాట్లాడుదుముగాక. ఆమేన్.